నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారమ్మా?
బాగున్నాను తల్లి.
అమ్మా, ఇప్పుడు చాలామంది పెళ్ళయిన తర్వాత కూడా, ఇప్పుడు పెళ్ళైన ఒక గంట, రెండు గంటల తర్వాతే గాజులు తీసేస్తున్నారు. ఆ బొట్టు తీసేస్తున్నారు. జీన్స్ ప్యాంట్లు అది వేసుకొని ఇంకా తిరిగేస్తున్నారు వాళ్ళలాగా. ఇప్పుడు పెళ్ళయిందని కూడా కనుక్కోలేకపోతున్నాం అంటున్నారు కొంతమంది. అసలు ముత్తైదు పెళ్ళైన స్త్రీ ఎలా ఉండాలంటారు?
<chuckles> అసలు మా చిన్నతనంలో అయితే మా అమ్మమ్మని చూసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఆవిడకి ఎనభై రెండేళ్ళు.
ఎనభై రెండేళ్ళు.
ఎనభై రెండు సంవత్సరాలు పండు ముత్తైదు అంటారావిడ్ని.
హ్మ్. హ్మ్.
అయితే ముత్తైదువు లక్షణం అనంటే ఎలా ఉండాలని వాళ్ళ దగ్గర నుంచి మేము చూసాం.
హ్మ్.
వాళ్ళని మేము కొంత కొంత అనుసరించి మేము ఉంటున్నాం.
హ్మ్.
మా పిల్లలకు కూడా మళ్ళీ ఆ పద్ధతులవి నేర్పుకోవడం అనేది జరుగుతుంది.
హ్మ్.
ఎట్టా ఉండాలి అనంటే అమ్మ ఎప్పుడు శుచిగా స్నానం చేసి చిరిగిన చీర ఎప్పుడూ కట్టుకోకూడదు.
హ్మ్. హ్మ్.
చిరిగినవి గానీ, కుట్లేసిన చీరలు గానీ, రెండుగా అతుకులేసిన చీర గానీ కట్టుకోరాదు.
హ్మ్. హుహు.
తర్వాత తల శుభ్రంగా వ చిక్కుబడి ఇట్టా పిచ్చి పిచ్చిగా నిద్ర లేచిన జుట్టులాగా అలా ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
నీట్‌గా శుభ్రంగా దువ్వుకుని, శుచిగా స్నానం చేసి, ఉతికారేసిన మంచి బట్ట కట్టుకుని, చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకుని, ఏమ్మా కాళ్ళకి పసుపు రాసుకుని, ఏవండీ కళ్ళకి కాటుకొకటి పెట్టుకుని, తప్పకుండా కళ్ళకి కాటుక పెట్టుకుని, ఆ దొడ్లో ఏ పువ్వయితే పూసిందో, ఏదో ఒక పువ్వు, ఆ పువ్వుని ఇట్లా శిఖలో ఇట్లా తురుముకోవటం అనేది ముత్తైదువు లక్షణం.
హ్మ్. హ్మ్. హుహు. ఆ! హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హుహు. ఇప్పుడు పూలు కూడా పెట్టుకోవట్లేదమ్మా చాలా మంది. <clears throat> వాసన పడదు అంటున్నారు.
పెట్టుకోవాలి. పెట్టుకో వాసన గురించి కాదండి.
హ్మ్.
పువ్వులు పెట్టుకోవటం వల్ల ఏం జరుగుతుంది అనంటే, ఇప్పుడు మనకి సన్నజాజులు, విరజాజులు, మల్లెపూలు, గులాబీలు ఇవన్నీ ఒక రకమైన సుగంధ పరిమళం విరజల్లుతూ ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్. హుహు.
దానివల్ల ఏమవుతుందంటే, ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను.
హ్మ్.
బాగా తీవ్రంగా మీకు తలనొప్పుంది.
<clears throat> హ్మ్.
ఎన్ని రోజులు మింతో తగ్గట్లేదు.
హ్మ్.
అది నాదుగా అట్లా తల పట్టేసినట్టుంది.
హ్మ్.
చక్కగా ఇన్ని విరజాజులో, మల్లెపూలో, విరజా సన్నజాజులో ఏవోటి కొనుక్కొని చక్కగా నీట్‌గా తలకాయ దువ్వుకొని లేకపోతే తలంటి పోసుకొని గాని, కాసిన పూలు పెట్టుకోండి.
హ్మ్. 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 హుహు. హ్మ్.
వెంటనే మీకు తలకాయ నొప్పి తగ్గుతుంది.
హుహు. అందుకే మన పెద్దవాళ్ళు పూలు పెట్టుకోవాలంటారా?
పెట్టుకోవాలి.
హ్మ్.
తగ్గుతుంది.
హ్మ్.
ఆ పరిమళం గూడా మీరు తలంటి పోసుకుని తల మీద గనక పూలు పెట్టుకుంటే, మళ్ళీ మీరు తలంటి పోసుకునేదాకా ఆ జుట్టుకి పట్టుంటుంది పరిమళం అనేది.
హ్మ్.
ఒక అద్భుతమైన వాసనొస్తుంది.
హుహు. హ్మ్.
శరీరంలో కొంతమందికి ఎక్కువగా చెమట పట్టే విధానం ఉంటుందమ్మా.
అవును.
తలలో గూడా పడుతుంది.
అవును.
ఈ పూలు పెట్టుకోవటం వల్ల ఏంటంటే, ఏదైనా క్రిములు, కీటకాలు కూడా తలలోకి జారనీయవు.
హుహు.
పేలు లాంటివి పట్టనీయవు. చుండ్రు లాంటివి రానివ్వదు.
హుహు. హుహు.
పూలు పెట్టుకునే విధానం అది. పరిమళం చేరుతుంది.
హుహు.
ఆ పరిమళం ఎప్పుడైనా ఈ జుట్టును మనమంతట మనం వాసన చూసుకున్నా, ఎవరైనా దగ్గరికొచ్చి వాసన చూసినా గూడా హాయిగా ఉంటుంది.
హ్మ్. అదొక రకమైన ప్రశాంతతలాగా ఉంటుంది ఆ స్మెల్. అవును.
కాబట్టి పూలు ఎందుకు పెట్టుకోవాలంటే, మనసు నిర్మలత్వం కోసం, యాగ్ర ఏకాగ్రత పె పెంచుకోవటం కోసం, కంటి చూపు కూడా అభివృద్ధి కావటం కోసం.
హ్మ్. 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 హుహు.
నిజంగా అమ్మ పూలు పెట్టుకున్నప్పుడు ఆడవాళ్ళందరూ ఎంత చక్కగా అమ్మవారిలా కళగా ఉంటారు.
ఆ! ఉంటారు. సంపెంగలు, మల్లెపూలు, విరజాజులు, తర్వాత సు సుగంధం వచ్చే ఏ పువ్వులైనా సరే చక్కగా మీరు తురుముకోవటం.
హ్మ్. హుహు.
గులాబీలు గూడా హైబ్రిడ్ గులాబీలు గాని, నాటు గులాబీలు గనక మీరు తీసుకుంటే ఎంత పరిమళమమ్మా!
హ్మ్. హ్మ్. అవునమ్మా.
నాటు గులాబీలు.
<clears throat> హ్మ్.
అది గనక పెట్టుకుంటే అట్లా పెట్టుకున్న స్త్రీ తిరుగుతున్నా గూడా పరిమళం వస్తుంది.
హ్మ్.
తను పెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే పని చేసుకుంటూ ఉంటుంది గదమ్మా!
హ్మ్.
ఇంట్లో గూడా ఆ పరిమళం అనేది విరజల్లుతూ ఉంటుంది.
పాజిటివిటీ ఎక్కువుంటుంది ఆ వాసనకి.
ఎక్కువొస్తుంది. ఆ!
హుహు.
అటు చూసే వాళ్ళకి బావుంటుంది. కనువిందుగా ఉంటుంది.
లక్ష్మీదేవి గూడా రాడానికి ఆస్కారం ఉంది గదా!
ఆ! తనకి బావుంటుంది.
హ్మ్.
మానసిక ప్రశాంతత ఒకటి లభిస్తుంది.
హ్మ్.
తలనొప్పి లాంటివి నాదుగా ఉండేవి పోతాయి. కంటి చూపు పెరుగుతుంది.
హ్మ్.
ఇట్లా చాలా ఇది పూలు పెట్టుకోవటం వల్ల చాలా చాలా ఔషధ గుణాలున్నాయంటా నేను.
హ్మ్.
అందంతో పాటు, ఆకర్షణతో పాటు ఆకర్షణ ఎవరన్నా చూస్తే అందం మనకు మనం.
హుహు. హుహు. అవును. హ్మ్. అవును.
ఔషధ గుణాలు పెట్టుకోవటం వల్ల ఏమన్నా అనారోగ్య సమస్యలుంటే తీరతాయి.
హ్మ్. హ్మ్.
ప్రశాంతత లభిస్తుంది మీకు.
కానీ కొంతమంది అంటున్నారమ్మా, ఆడవాళ్ళకంత అవసరం లేదు పూలు పెట్టుకోవడం, గాజులు, బొట్టు అని అంటున్నారు. అదంతా అమ్మవారికి అలంకరణంగా పెట్టుకోవాలంతే. మనకంత అవసరం లేదు అని అంటున్నారమ్మా కొంతమంది.
అవసరం అంటే ఏంటి నాకర్థం కాక ఏది అవసరం లేదు?
హ్మ్. అంటే అమ్మవార్లలాగా రెడీ అవ్వడం ఏంటి?
ఏది అవసరం లేదు?
మనం దేవతలం కాదు కదా! దేవుళ్ళకి అలంకరించారంటే ఒక విధంగా అనుకోవచ్చు అని అంటున్నారు.
అసలు నువ్వు అమ్మవారి స్వరూపంగా ఉండి అమ్మవారికి నువ్వు కనిపిస్తే అమ్మవారికి మనం ఎవరం అమ్మా? బిడ్డలం.
అవును.
నువ్వు అమ్మవారిని ఎలా చూడాలనుకుంటున్నావు? చక్కగా అందమైన చీర కట్టి, పూలు పెట్టి, పూజలు చేసి అందమైన రూపంలో అమ్మవారిని నువ్వు చూడాలనుకుంటున్నావు.
హ్మ్. అవును.
ఇప్పుడు మన పుట్టిన బిడ్డ ఉంది, కడుపున పుట్టిన బిడ్డ.
హ్మ్.
మన ఎదురుగుండా ఎట్టా ఉండాలనుకుంటున్నాం? అందంగా మంచి చీర కట్టుకుని అలంకరించిన కనిపించాలని ఏ తల్లైనా కోరుకుంటుంది.
హ్మ్. అవునమ్మా.
అవునా కాదా?
హ్మ్.
అట్టాంటప్పుడు నువ్వు పూజ చేసేదానివి కూడా అంత అందంగా అలంకరించుకు నువ్వు పూజ చేస్తేనే అమ్మవారు సంతోషిస్తుంది.
హ్మ్.
కదా!
హ్మ్.
నీకు సకల సౌఖ్యాలు, సౌభాగ్యాలు అమ్మిస్తోందమ్మా.
అవును.
దాన్ని నువ్వు వినియోగించుకోకుండా ఒక బికారి దానిలో నిన్ను పూజ చేయమని ఎవరన్నారు?
హ్మ్. హ్మ్.
ఆవిడ బాధపడదా?
అవును.
తల్లే గదా!
బాధపడతారు. హ్మ్.
నీ బిడ్డ బికారిలా కనిపిస్తే నువ్వు బాధపడవా?
బాధపడతారు.
పుట్టింటికొచ్చేటప్పుడు తల్లి ఏం చెబుతుంది తెలుసా? నువ్వు మా పుట్టింటికొస్తున్నావు నేనే చెప్తా మా అమ్మాయి వాళ్ళతో. నువ్వు ఎక్కడికెడతా పెళ్ళిళ్ళు పేరంటాలకైతే సింగారించుకుని తిరుగుతావు గానీ, వెడతావు తయారవుతావు గానీ, పుట్టింటికొచ్చేటప్పుడు ఎందుకిట్టా వస్తావు?
హ్మ్.
నువ్వు అందంగా చక్కగా నగలు పెట్టుకుని ఉన్న ఉన్నంతలో పిచ్చివో, వెరివో పెట్టుకుని, మంచి చీర కట్టుకుని, మేము కొనిచ్చాంగా చీరలు.
హ్మ్. హ్మ్.
మంచి చీర కట్టుకుని నువ్వు అందంగా రా.
హ్మ్.
వస్తుంటే పెళ్ళైన పిల్లవి పు పు అందులోను పల్లెటూర్లలో చాలా పట్టింపుగా ఉంటుంది.
అవును. అవునమ్మా.
పుట్టింటికొచ్చే ఆడపిల్లని చూస్తే తను అందంగా, చక్కగా, నీట్‌గా రాకపోతే, లేకపోతే ఒక పిచ్చిదానిలా వస్తే ఏమంటారండి? అ అత్తారింట్లో ఏదో బాధలు పడుతోంది ఈ పిల్ల, కష్టాలు పడుతోంది.
హ్మ్.
చూడు పాపం ఎట్టా అయిపోయిందో, ఒక బికారిదానిలా వచ్చింది అని అంటారు.
హ్మ్. అవును. హ్మ్.
కదా!
అవునవును.
అదే చక్కగా నువ్వు నీట్‌గా వస్తే, అబ్బా! ఎంత బావుంది పెళ్లి చేశారు. మంచి సంబంధం ఇచ్చి చేశారండి.
హ్మ్.
పిల్ల చూడండి ఎంత బావుందో.
హ్మ్.
ఎంత మంచిగా వచ్చిందో పుట్టింటికి అనంటారు.
హ్మ్. హ్మ్.
చూడగానే ఇరుగు పొరుగు గాని, ఊళ్ళో వాళ్ళకి గాని, తల్లిదండ్రికి గాని, ఇంట్లో వాళ్ళకి గాని చాలా ఆనందం కలుగుతుంది.
అవును.
కాబట్టి ఇది ఉన్న విషయం.
హుహు.
<laughs>
సో, ఇంత ప్రాముఖ్యత ఉంది. ఎప్పుడు ఆహ్, ఆడపిల్లలు ఎవరైనా సరే అమ్మవారి స్వరూపం కాబట్టి చక్కగా ఉండాలి అలంకరించుకొని.
ఆ! ఆడపిల్లలు విషయంలో ఆ! అలంకరించుకునే విషయంలో గాని, పూలు పెట్టుకునే విషయంలో గాని, అలంకరించుకుంటే అలంకరణని చెడు భావంగా పలికే వాళ్ళు చాలా దుర్మార్గులు.
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళు గాని, మగవాళ్ళు గాని ఆ మాట ఎవరిని ఏంటి ఇంత సింగారించుకున్నావు గాని, అలంకరించుకున్నావు గాని అంటం అనేది చాలా చెడ్డ మాట, అనకూడదు.
హ్మ్. హుహు. హ్మ్.
ఎవరైనా ఒకవేళ అలా లేకపోతే లేమ్మా, కాస్త మంచి బట్ట కట్టుకో, తలకాయ దూకో, చక్కగా మొహాన బొట్టు పెట్టుకో,
హ్మ్.
ఉన్నంతలో శుభ్రంగుండు అనంటం మంచి పద్ధతి గానీ, ఏంటింటా అలంకరించుకున్నావు, ఏంటిట్టా సింగారించుకున్నావు అంటం అనేది చాలా చెడ్డ మాట, అనకూడదు.
హ్మ్. హ్మ్. ఏదైనా పూలు పెట్టుకొని మంచిగా ఇదేంది గంగిరెద్దులాగా ఇలా తయారవ్వలేవు ఇలా అంటున్నారు కొంతమంది ఆడవాళ్ళని.
చాలా తప్పు పదమండి. తెలియక, తెలియక, తెలియక ఏవండీ మనిషి జీవితం చాలా చిన్నది.
హుహు. హ్మ్.
మనం ఆనందించే, అనుభవించే రోజు చాలా తక్కువున్నాయి.
హ్మ్.
దాంట్లో మనం ఎలా ఉండాలి అనేది భగవంతుడు కొన్ని వరాలు మనకిచ్చాడు.
అవునమ్మా.
ఇచ్చినప్పుడు మనం దాన్ని అనుభవించకపోవటం ఏంటి? దౌర్భాగ్యం కాపోతే.
హ్మ్.
లేని వాళ్ళు లేక ఏడుస్తున్నారు.
అవును.
అమ్మా కటిక్ ఆ!
ఉన్నవాళ్ళు ఉండి గూడా ఏడుస్తున్నారు.
ఇప్పుడు చాలల్లోకి పరిగెత్తే వాళ్ళు, పనులు చేసే వ్యవసాయదారులు, కూలీలు గూడా చక్కగా నీటుగా తయారయ్యి, కాచిన కూసిన చక్కగా పూలు పెట్టుకుని ఎడుతున్నారు.
హ్మ్.
వాళ్ళు ఎండలో పని చేయాలి కదా! పూలు పెట్టుకుని ఏం చేయాలి? వాళ్ళు ఏమి అనుకోవటంలా.
అవును. ఉన్నంతలో ఘనంగా ఉండాలి.
ఉండాలి.
బావుండాలి.
నీట్‌గా ఉండాలి.
హ్మ్.
ఇంకొక మాట నేను మొన్న ఈ మధ్య విన్నాను.
హ్మ్.
మా ఇంటికి అంటే చేలో పని చేయటానికే వచ్చింది.
హ్మ్.
ఈ రోజున ఎవరైనా ఇదివరకు పాత చీరలిస్తే తీసుకునేవాళ్ళండి.
అవును.
కట్టుకునేవాళ్ళు. ఈ రోజున ఎవరు కట్టుకునేవాళ్ళు లేరు.
అవును.
మాకే ఉన్నాయమ్మ బీరువా నిండా చీరలు.
హ్మ్.
మీకు ఇంకో మాట చెప్తాను, అట్ట నలిగితే కొద్దిగా అట్ట ముడతొస్తే అసలు మేము ఆ చీర కట్టం, తీసి అవతల పడేస్తాం. ఏ చీర కట్టినా మేము నెల, నెల పదిహేను రోజులు, రెండు నెలలే అనని చెప్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనుషులు అలా ఉన్నారు కాబట్టి అలాగే ఉండనీయండి. వాళ్ళని మీరు విమర్శించొద్దు. చక్కగా ఉండాలండి. ఇవాళ పోతే రేపటికి రెండు.
హ్మ్.
ఈ కొట్టుకున్న క కట్టుకున్న, కొనుక్కున్న నగలు గాని, బట్టలు గాని ఇవన్నీ మనం తీసుకొని పోము.
సంపాదించేదెందుకు బ్రతకడానికే. అవును.
ఆ లోకంలో కట్టుకోవటానికి.
అవును. <chuckles>
కదా! ఖాళీ బూడిదయిపోతాం. ఇంత ఇంత కూడా ఉండం.
హ్మ్.
ఏది అనుభవించినా ఇక్కడే కాబట్టి ఉన్నంతలో డిగ్నిటీగా, హోదాగా, అందంగా, చక్కగా మనకున్నంతలో గౌరవ మర్యాదలతో ఉండాలి.
హ్మ్. హ్మ్.
అది కూడా చెప్తాను.
అవును.
గౌరవంతో, మర్యాదతో మన విలువలు పోకుండా మనం ఎలా ఉండాలో అలా ఉండాలి. ఇప్పుడు నేనున్నా ఎలా ఉంటే బావుంటుంది?
అవును. హ్మ్.
అలా ఉండాలి.
హ్మ్.
మీరెలా ఉంటే బావుంటుంది అలా ఉండాలి.
హ్మ్.
మీరు యాంకర్ హోదా, నేను గెస్ట్ హోదా.
హ్మ్.
మనం ఎలా ఉండాలో అలాగే ఉండాలి.
అవును.
కదా!
హ్మ్.
కాబట్టి దాన్ననుసరించి మనందరం ఉండటం అనేది చాలా ముఖ్యము.
హ్మ్.
అందరూ అందంగానే ఉండాలి.
హ్మ్.
చూడగానే చూడముచ్చటగా ఉండాలి.
ఆ!
నలుగురు మనం చూడాలి, మెచ్చుకోవాలి.
అవునమ్మా. హ్మ్.
అందం అంటే అలంకరించుకునే పద్ధతిలోనే కాదమ్మా, ఇంకో విషయం మాట.
హ్మ్.
నడవడిక, నడక, చిరునవ్వు వీటిల్లో కూడా అందం కనిపించాలి.
హ్మ్. హుహు. చాలా చక్కగా చెప్పారమ్మా. అందం గురించి, ఆడపిల్ల గురించి, అమ్మతత్వం గురించి, ఆహ్, దే ఆహ్, దేవతామూర్తుల గురించి, మనం ఎలా ఉండాలి, చాలా చక్కటి విషయాలు చెప్పారమ్మా. ధన్యవా ధర్మ సందేహాలన్నీ తీర్చారు. ధన్యవాదాలమ్మా.
చాలా సంతోషం. <chuckles>